హలో మేడం జరుగుతుంది. మరి ఆఫీసర్ కాడ నుంచి, మరి ఒక ఆర్టిజన్ కాడ నుంచి, మరి ఒక ప్రైవేట్ మీటర్ రీడర్ కాడ నుంచి, మరి సెక్యూరిటీ గార్డ్స్, స్వీపర్స్ కాడ నుంచి యూనియన్లు అందరూ ఉండడం జరుగుతుంది. ఒకసారి దయచేసి పబ్లిక్ ఒకవేళ ఒక ప్లేస్ ఆర్ మైనస్ ఐదు ఉన్నాయి అక్కడక్కడ, దయచేసి మీరు అర్థం చేసుకొని మన సమస్యలు ఏమున్నాయో మన పిల్లల గారు, మన జనరల్ సెక్రటరీ గారు పక్కనే ఉంటారు. మరి ఆయన నుండి మరి సిస్టమ్ మీద కూర్చొని లెటర్స్ ఏమైనా ఇచ్చుకుంటే సీఎం గారికి ఇచ్చుకొని మాట్లాడుకోవడం జరుగుతుంది. ఫస్ట్ అయితే యూనియన్ సెలబ్రేషన్ తర్వాత మనం
ప్రమోద్ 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 ఇటు చూడు ఒకసారి. ప్రమోద్ ప్రమోద్ ప్రమోద్.
Telangana Power Employees Union fifteen thirty five union ఈరోజు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ సెలబ్రేషన్, మరి యూనియన్ బర్త్డే సెలబ్రేషన్ చేస్తూ మరి యూనియన్ కార్యక్రమాలు రోజు రోజుకి పుంజుకుంటూ మరి ఆర్టిజన్ కాడ నుంచి, మరి స్వీపర్స్ కాడ నుంచి, ప్రైవేట్ మీటర్ రీడర్ కాడ నుంచి, మరి ఆఫీస్ సబార్డినేట్స్ కాడ నుంచి, సీనియర్ అసిస్టెంట్ల కాడ నుంచి, జూనియర్ అసిస్టెంట్ల కాడ నుంచి, జేఓల కాడ నుంచి, మరి A L M to J L M, sub engineers, మరి ఈరోజు అన్ని కేటగిరీస్ మరి అందరూ ఈరోజు ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్లో ఉండడం జరుగుతుంది. దయచేసి అందరికీ తెలుసు, ఏ యూనియన్ అయితే ముందుగా ఎక్కడికైతే ఫస్ట్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఓ యూనియన్ ఒకటి వస్తుంది అంటే అది కేవలం ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్. ఎందుకంటే ఈరోజు మేనేజ్మెంట్తో కూడా మంచి ఒక రిలేషన్ బిల్డ్ బిల్డ్ చేసుకుంటూ మరి మేనేజ్మెంట్ మా ముషరఫ్ అలీ సీఎండి గారు కూడా మాకు చాలా మద్దతుగా ఉండి ఎప్పుడు అపాయింట్మెంట్లు ఉన్నా సరే మాకు అందుబాటులో ఏదున్నా సార్ మీరు ఉన్నారు అని అంటే ఇమ్మీడియట్గా మా లెటర్ ప్యాడ్ మీద రిప్రజెంటేషన్కి దాన్ని యాక్సెప్ట్ చేసి అప్పుడప్పుడు ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడం జరుగుతుంది. We are very very thanksful for Musharraf Ali sir. Fifteen thirty five నుంచి మాకు చాలా చాలా నిజంగా చాలా హెల్ప్ఫుల్గా సీఎండి గారు మాకు ప్రోత్సహిస్తున్నారని. Thank you so much. Right.
ఈ మా యూనియన్, నేను Srinivas, fifteen thirty five general secretary మాట్లాడుతున్నా. యాక్చువల్గా ఈ యూనియన్ స్టార్ట్ అయ్యేది ఇప్పటికి ఇరవై ఎనిమిదో సంవత్సరం. ఈరోజు ట్వంటీ సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ట్వంటీ ఎయిట్ ఇయర్స్లో అడుగు పెట్టాము. దీనికి మొత్తం క్రియా కర్త కర్మ అంతా మా ఎండి వజీర్ గారు. ఆయన ప్రోత్సాహంతో మేము అందరం ముందుకెళ్తున్నాము. ఈ యూనియన్లో ఇంతకుముందు ఏదో ఒకరిద్దరు మా ఎస్పీడీసీలో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈరోజు చూసుకుంటే దాదాపు మొత్తం ఎస్పీడీసీలు అంతా మా దాంట్లో జాయిన్ అయ్యి ఉంది. ప్రతి ఒక్కరు మా దానికి సపోర్ట్గా ఉన్నారు. ప్రతి ఒక్కరు మా నుంచి మా మీద నమ్మకం పెట్టి వాళ్ళ ప్రాబ్లమ్స్ మాకు చెప్తున్నారు. అదేవిధంగా మేము ఆ ప్రాబ్లమ్స్ ముందు తీసుకెళ్తున్నాము. మా ముషరఫ్ అలీ సార్, మా సీఎండి గారు మాకు అండదండగా ఉన్నాడు. ఆయన ఏది అడిగినా దానికి రిలయబుల్ అంటే ఇమీడియట్గా చేస్తున్నారు. అది అది ఒకటి మేము చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం అది. అదేవిధంగా ఇప్పుడు కొన్ని ఆఫీసులు ఏదో ఒక నియంత్రణ పద్ధతి పాలైంది. ఎట్లా అయిందంటే వాళ్ళు ఇష్టం వచ్చిన డ్యూటీస్ చేయడము, ఇష్టం వచ్చిన ఇది చేస్తున్నారు. అవి కూడా మేము ఖండిస్తున్నాము. వాళ్ళు ముషరఫ్ మా సీఎండి సార్ ఏం చెప్తాడో తెలియదు, కానీ ఆయన చెప్పిన దానికి వీళ్ళు విరుద్ధంగా కొన్ని కొన్ని వేసి అకౌంట్స్ వల్ల తీసుకెళ్ళి టెక్నికల్లో టెక్నికల్లో తీసుకెళ్ళి వేరే దగ్గర అలా ఇలా వేస్తున్నారు. అవి కూడా ఖండిస్తున్నాం మేము మా యూనియన్ తరఫు నుంచి. ఇంకో ఏంటంటే ఈ మధ్య కొత్తగా మేము ఈ సబ్ ఇంజనీర్స్ కావాలని జేఎల్ఎంస్ ఉన్నారు, వాళ్ళకి స్క్రీనింగ్ టెస్ట్ లేకుండా సబ్ ఇంజనీర్స్ ఇవ్వాలని కోరాము. దానికి కూడా ఆయన ఓకే అని ఇప్పుడు వాళ్ళందరూ కూడా without screening test sub engineers ఇస్తారు. దానివల్ల దగ్గర దగ్గర ఒక ఆరు వందల మంది జేఎల్ఎంలు సబ్ ఇంజనీర్స్ అవుతున్నారు. అది చాలా గర్వకారంగా చెప్పుకుంటున్నాం మేము. అదేవిధంగా మా దగ్గర పనిచేస్తున్న వీళ్ళు office subordinates and record assistants వాళ్ళు గత జాయిన్ అయిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు వాళ్ళకి ఒక ప్రమోషన్స్ కానీ ఏమీ లేవు. వాళ్ళు ఏమన్నా రాయమంటే ఇప్పుడు వాళ్ళ స్క్రీనింగ్ టెస్ట్ రాయమంటున్నారు. ఎక్కడి నుంచి రాస్తారు వాళ్ళు? వాళ్ళకున్న ఎడ్యుకేషన్ అందరికీ డిగ్రీలు పాస్ అయి ఉన్నారు. వాళ్ళకి ఫార్టీ సిక్స్ ఇయర్స్ కొంతమంది కంప్లీట్ అయింది, అయినా వాళ్ళకు కూడా ఏమి ఇవ్వలేదు. వాళ్ళందరికీ కూడా రెగ్యులైజేషన్ చేయాలి, వాళ్ళందరికీ కూడా పైకి ప్రమోషన్స్ ఇవ్వాలి, వాళ్ళని కూడా సబ్ ఇంజనీర్స్కి వాళ్ళకి జూనియర్ అసిస్టెంట్స్ ఏవి వస్తే అవి ఇవ్వాలని చెప్పి దానికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానికి కూడా ఇది చేశారు. అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ private readers, private meter readers వాళ్ళు ఏంది అసలు మీటర్ రీడింగ్ చేసే వాళ్ళే లేరు. మా సంస్థలో మీటర్ రీడింగ్ తీస్తున్నారంటే కేవలం ప్రైవేట్ మీటర్ రీడర్స్ మాత్రమే. వాళ్ళని పట్టించుకునే నాదుడు లేడు. పట్టించుకున్న వాళ్ళు ఎన్ని రిప్రజెంటేషన్స్ ఇచ్చినా వాళ్ళని పట్టించుకోవట్లేదు. వాళ్ళందరినీ కూడా రెగ్యులైజ్ చేయాలని చెప్పి మేము అందరం కోరుతున్నాం. అదేవిధంగా థర్టీ డేస్ వాళ్ళకి ఏంటంటే డైలీ డైలీ మీటర్కి బిల్ కింద అని చెప్పి ఇస్తారు. అలా కాకుండా పీస్ వర్క్ కాకుండా వాళ్ళకి మంత్లీ వేజెస్ ఇవ్వాలని చెప్పేసి మా ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ నుంచి మేము కోరడం జరిగింది. అదేవిధంగా దాని గురించి మేము డిప్యూటీ సీఎం దగ్గర కూడా వెళ్ళి కోర రిప్రజెంటేషన్ ఇస్తాం. అదేవిధంగా మా దగ్గర సెక్యూరిటీ గార్డ్స్, స్వీపర్స్ వాళ్ళు గత మన సంస్థ ఉన్న దగ్గర నుంచి పనిచేస్తారు. వాళ్ళకి ఇచ్చేది ఆరు వేల రూపాయలు జీతము. ఆరు వేల జీతంలో వాళ్ళు ఏం పని చేస్తారు, ఏం చేస్తారు? దీని గురించి మేము సారు కూడా కలవడం జరిగింది. వాళ్ళకి ఒక సొసైటీ కింద ఫామ్ అయ్యి ఆ సొసైటీ ప్రకారం వాళ్ళ శాలరీస్ ఇస్తే మధ్యలో ఉన్న మీడియేటర్ కాంట్రాక్టర్ వ్యవస్థ అనేది రద్దయ్యి వాళ్ళు డైరెక్ట్గా తీసుకుంటారని చెప్పి దానికి ఇచ్చాము. దానికి కూడా మా సీఎండి గారు ఓకే అన్నారు. బహుశా అది కూడా అతి త్వరలో వాళ్ళది అయిపోతుంది, దానికి కూడా ఇది అవుతుంది. ఇలాంటి సమస్యలన్నీ ఉన్నాయి, అవన్నీ చూసుకోవాలి.